సునామీ వచ్చి 20 ఏళ్లు పూర్తయిన సందర్భంగా విశాఖ పెద్దజాలరిపేట వద్ద సముద్ర తీరంలో మత్స్యకారులు గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ పాల్గొన్నారు. సముద్రంలో పాలు, పసుపు నీళ్లు పోసి గంగమ్మకు దండాలు పెట్టి మహిళలు మొక్కులు చెల్లించుకుంటున్నారు. సునామీ వచ్చిపోయినప్పటి నుంచి ప్రతి ఏడాది సముద్ర తీరంలో పూజలు చేస్తున్నట్లు మహిళలు తెలిపారు. చేపల వేటకెళ్లిన వారికి ఎలాంటి ప్రమాదాలు జరగకూడదని, మంచిగా వేట జరగాలని గంగమ్మకు పూజలు చేస్తామన్నారు.
సునామీ 2004 సంవత్సరంలో వచ్చింది. ఒక ప్రాణానికి హాని కలగకుండా ఆ తల్లి కాసి కాపాడింది, ఆ గంగమ్మ తల్లి. ఈనాటికి 20 సంవత్సరాలు. మేము నిష్టాలతో ప్రతి సంవత్సరము ఆ అమ్మకు పండుగ చేస్తాము. ఆ అమ్మ కడుపులోని బతికినోళ్ళు మేము. పిటి పిటి అంకసారాలు కానించి మా ఆనవాయితీ ఆ అమ్మకు కలసమట్టుకొని గంగొడ్డుకొచ్చి అమ్మకు పూజించి ఆ అమ్మకు దండ పెట్టుకొని మా పిల్లల్ని మా ఇల్లు వాకాలు చల్ల చూడమ్మా, మా నీ కడుపులోకి నా కొడుకులు నా మొగుడు నా అందరూ వస్తారు, ఈ కులమాల్లో వస్తారు, కాచి కాపాడు మా పక్కకు చేర్చమ్మా అని మేము దండ పెట్టుకొని పాలాభిషేకం చేస్తాం, నీలాభిషేకం చేస్తాం. ఆ అమ్మకి కోపం రాకుండా ఆ అమ్మ మమ్మల్ని శాంతి చూసి ఆ అమ్మ సంపద మాకు ఇస్తే మా పిల్ల తల్లిలు పెంచుకుంటాం బాబు. మాకు ఇంకా ఉద్యోగాలు చద్యోగాలు లేవు. ఆ గంగమ్మ కడుపులో బతికిన వాళ్ళం బాబు.
మేము గంగపుత్రులం సార్. మేము ఇప్పుడు తల్లికి 20 సంవత్సరాల నుంచి పసుపు కుంకుమ పాలు అన్నీ మేము పట్టుకొస్తాం. మేము వారం వారం మంగళవారము తల్లికి వచ్చి పూజిస్తాం. తల్లి అందరినీ చల్లగా చూడనేసి వేడుకుంటాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం బాగుండాలనేసి ఆ తల్లిని కోరుతాం.
సునామీ వచ్చిందనేసి ఆ రోజు నుంచి చేస్తున్నారు. ఇప్పటికి 20 సంవత్సరాలు. మాకేంటంటే ఆ తల్లినే నమ్ముకోతాం కాబట్టి ప్రతి సంవత్సరం ఆపద రాకూడదని మేము కోరుకుంటున్నాం.
సునామీ వచ్చి దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది కదా సార్. సునామీ రావటంతో మేము చాలా అంటే భయపడ్డాం. మాకంటూ ప్రాణ నష్టం జరగలేదు కానీ ఆస్తి నష్టం జరిగింది. ఇటువంటివి ఎప్పుడు ఇక మీదట జరగకూడదు తల్లి. సునామీ రోజు మొదలు పెట్టుకుని ఇంకా ప్రతి ఏటా నీకు గంగమ్మ తల్లి జాతర చేస్తామని చెప్పేసి మా మత్స్యకార మహిళలు, మా గ్రామ పెద్దల ఒప్పందం మీద మేము ప్రతి ఏటా ఇలా కలసాలు తెచ్చి గంగమ్మ తల్లి పండుగ చేయడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అటువంటి సునామీలు విపత్తులు లాంటివి మా గ్రామం పైకి రాలేదు.
మా వాళ్ళు వేటకెళ్ళి చల్లగా బయటకు వచ్చేయాలి తల్లి అని దండం పెట్టుకున్నాం. పసుపు నీళ్ళు, కొబ్బరికాయ, ఆరతి ఇస్తామయ్యమ్మ.